ॐ नमः शिवाय नमो नारायणाय कर्मनिवारण कालभैरवायै नमो नमः ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो नरदृष्टिनिवारणका कालभैरवप्रचोदयातु అరే హి ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణు పత్ని ధీమహే తన్నో మహాలక్ష్మి ప్రచోదయాతు అరి హి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మణులకు అందరికీ కూడా వరలక్ష్మీదేవి అమ్మవారి యొక్క శుభాకాంక్షలు ఆశీస్సులు శ్రావణ మాసంలో అందరికీ శుభాలను జయాలను ఐశ్వర్యాలను ప్రసాద ప్రసాదించాలని విద్యార్థిని విద్యార్థులకు విద్యాలక్ష్మిగా ఉద్యోగస్తులకు ఉద్యోగ లక్ష్మిగా వ్యాపారస్తులకు వ్యాపార లక్ష్మిగా ఐశ్వర్యవంతులకు ఐశ్వర్యలక్ష్మిగా ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వచనం ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేస్తున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం మిథున రాశిలో పన్నెండు సంవత్సరముల తర్వాత గురువు మరియు శుక్ర భగవానుడు సంయోగ సంచార స్థితి కర్కాటక రాశిలో రవి బుధ సంచార స్థితి బుధాదిత్య రాజయోగము సింహరాశిలో కేతు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని భగవానుని వక్రగమన సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కన్యరాశివారు శ్రావణ మాస సందర్భంగా అమ్మవారిని ఎలాంటి వస్త్రాలతో అలంకరించాలి ఎలాంటి పుష్పాలతో అలంకరించడం వలన సకల గ్రహ దోషం తొలగి గ్రహ ఐశ్వర్యం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రంలోని నాలుగు పాదాలు చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు కలిపితే కన్యరాశి రాశాధిపతి బుద్ధ భగవానుడు రాశిలోనే ఏడాది తర్వాత కుజ భగవానుడు సంచారం చేయడం వలన రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలు పొంచి ఉన్నాయి అదే కాకుండా వాహనాలలో మితిమీరిన వేగం పనికిరాదు ప్రభుత్వం యొక్క సలహాలు సూచనలు పాటించి తీరాలి బ్యాంకు లావాదేవీలు యూట్యూబ్ వాట్సాప్ ఫేస్బుక్లో వచ్చేటువంటి విషయాలు నిజమని చెప్పి మీరు షేర్ చేయడాలు అలాగే ఓటీపీలను వేరేవారు దొంగలించబడే పరిస్థితి చాలా అధికంగా ఉంది తస్మాత్ జాగ్రత్త ఆరవ స్థానంలో రాహు సంచారం చేయడం వలన నరాల బలహీనత రక్తహీనత అనేక రకాల ఇబ్బందులు పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త సప్తమ స్థానంలో శని భగవానుడు మీనరాశిలో సంచారం చేయడం వలన ప్రేమికులు నమ్మకంగా ఉండాలి భార్యాభర్తల మధ్య అన్యూన్యంగా ఉండాలి వివాహ ప్రయత్నాలు కలిసి రావడం భార్యాభర్తల మధ్య మధ్య అన్యూన్యత అవసరం అని చెప్పి కూడా గుర్తు రాజస్థానంలో శుక్రుడు గురువు సంచారం చేయడం వలన కష్టపడి పనిచేయడం వలన మీరు వృత్తులలో ఉద్యోగాలలో వ్యాపారంలో ప్రమోషన్స్ రావడం మీరు అనుకున్న ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి ఏకాదశంలో ఏడాది తర్వాత రవి భగవానుడు రాష్టాధిపతి బుధుడు కూడా కలిసి ఉండడం వలన మంచి బుద్ధి మంచి జ్ఞానము సత్ప్రవర్తన వలన ధనం సమయానికి చెల్లికి అందడం ఏ కార్యక్రమాన్ని మీరు చేయాలనుకుంటున్నారో అందులో విజయం కన్యరాశి వారి సొంతమవుతుంది వ్యయంలో కేతు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు దూరపు చూపు బ్రహ్మజ్ఞానము ప్రణాళికాబద్ధంగా వెళ్ళగలగాలి ఎవరైనా ఏదైనా అన్న కూడా చిరునవ్వుతో స్వీకరించండి రిప్లై పెద్దగా ఇవ్వకపోవడము శత్రువులను తగ్గించుకునే ప్రయత్నం ఉంటుంది వేసిన ప్రతి రాయి తిరిగి వేశారనుకోండి మీరు అక్కడే ఉంటారు జనాలందరూ వేషం మాటలనైనా రాళ్ళనైనా వేసి దానిపైన కూర్చుని అనుకోండి మీరు శిఖరాలపైన మీరుంటారు మీ పాదాల దగ్గర వారు ఉంటారని చెప్పి చెప్పి గుర్తుపెట్టుకోగల హోటల్ వ్యాపారస్తులు స్విమ్మింగ్ సెంటర్లు ఆహార ఉత్పత్తులు క్రయ విక్రయాలు మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు రంగాల వారికి చాలా మంచి కాలం ఉందని చెప్పి కూడా గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని సంపూర్ణంగా సవివరంగా వ్రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో వివరిస్తూ మీరు విజయం సాధించేంత వరకు మన యొక్క కాలభైరవ ఆశ్రమం దగ్గర నుంచి అన్ని విధాలా మీకు తోడు నీడగా ఉంటామని చెప్పి గమనించగలగాలి అదే కాకుండా కూడా చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని అనుసరిస్తూ గవళ ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో ఉండబడిన అడ్డంకులను తొలగించుకుందాం ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పొందుదామని చెప్పి గమనించాలి కనుక ఆసక్తి గలవారు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ ఈ శ్రావణమాసంలో శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం भवन्तु లోకా సమస్త సుఖినో భవంతు సర్వం మహాలక్ష్మీదేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందరికన్నా మీ వ్యక్తిగత జాతకాన్ని ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గంట సింహాలు పెట్ చేయండి అలానే బటన్ కూడా క్లే చేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి